Vedha Telugu channel ప్రేక్షకులకి నమస్కారం. మనిషి అన్నాక సందేహాలు పుట్టండి, ఎన్నెన్నో అనుమానాలు వస్తూ ఉంటాయి. దానిలో ప్రధానమైన అనుమానం గోవులో సమస్త దేవతలు ఉంటారు అని అంటూ ఉంటారు కదా, అది నిజమేనా అని. ఈ సందేహం అందరికీ వస్తూనే ఉంటుందండి. గోమాత అంటూ ఉంటాం, గోప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం, గృహప్రవేశ సమయంలో గోవుని ఇంట్లో ప్రవేశపెట్టి ఆనందిస్తూ ఉంటాం, సాంప్రదాయాన్ని మనం పాటిస్తూనే ఉంటాం. కానీ సందేహం అలా ఉండిపోతుంది, నిజమేనా గోవులో సకల దేవతలు ఉంటారా అని అనిపిస్తూ ఉంటుంది కదా. దానికి సమాధానం ఈవేళ మనం పరిశీలిద్దాం. గోవు తల్లి లేని పిల్లలకి తల్లి లాంటిది అని పూర్వం గోమాత అని పిలిచారండి. అయితే ఆ గోవుకి ఆ విశిష్ట లక్షణాలు ఎందుకు ఏర్పడ్డాయి, ఏమిటా ప్రత్యేకత అనేది మనం తెలుసుకున్నట్లయితే, నమో గోభ్య శ్రీమతేభ్య సౌరభేయిభ్యశ్చ ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రేభ్యో నమో నమః అని పెద్దలు చెప్పినటువంటి నమస్కార విధానం. గోవులో ఏ ప్రత్యేకత ఉందో ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. విశేషం ఏమిటంటే బ్రహ్మసుతాభ్యశ్చ అన్నారు. బ్రహ్మ కుమార్తెగా గోవుని మనం పరిగణించడం జరుగుతూ ఉంటుంది. బ్రహ్మస్వరూపంగా గోవుని మనం ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది. ఏమండి, ఇదంతా బాగానే ఉంది కదా, సకల దేవతలు ఉన్నారు, దాని సంగతి ఏమిటి అని అడిగితే, గోవులో ఉన్న ఒక్కొక్క భాగానికి ఏ ఏ దేవతలు సమాశ్రయించుకుని ఉంటారు అన్న అంశాన్ని మనం ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం. గోవు అనగానే మొదట మన దృష్టి పడేది కొమ్ముల మీద. గోవు కొమ్ముల్లో కుడివైపు బ్రహ్మ, ఎడమవైపు విష్ణువు ఉంటారని చెప్తూ ఉంటారు. అలాగే కొమ్ముల శిఖర భాగంలో అంటే పై భాగంలో సమస్త తీర్థాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. గోవు కొమ్ముల మధ్యనున్న నుదురు భాగం ఉంది చూసారా, అక్కడ మహాదేవుడు శివుడు ఆశ్రయించుకు ఉంటాడు అని చెప్తారు. అలాగే లలాటంలో అగ్నిదేవుడు, కన్నుల్లో సూర్యచంద్రులు, కుడి ఎడమ చెవుల్లో అశ్విని దేవతలు, ముక్కులో షణ్ముఖుడు అదే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడని, అలాగే రోమాలలో సమస్త దేవతలు ఉంటారని, పయోధరాల్లో మనం పాలు పితుక్కునే నాలుగు సిరల్లోనూ చతుస్సాగరాలు ఉన్నాయని అంటారు. క్షీరధారల్లో పర్జన్యాలు ఉంటాయట. గోవు ఎముకల్లో కులపర్వతాలు ఉన్నాయట. గోవు అరుపులో సరస్వతీదేవి ఉందటండి. ఎంత శ్రవణ సుభగంగా ఉంటుంది.
అంబా అని పిలవటం, అంబా అంటే సంస్కృతంలో అమ్మా అని, యజమానురాలని అంబా అని పిలవటం ఆవులో మాత్రమే మనం చూడగలుగుతాం. అందుకే ఆ ఆవు కంఠస్వరంలో సరస్వతీదేవి ఉందటండి. నాలుగు పాదాలు ఉన్నాయి కదండి, ఆ నాలుగు పాదాల్లో ధర్మ అర్థ కామ మోక్షాలు ఉంటాయటండి. గిట్టలు ఉన్నాయి కదండి పాదాల కింద, దానిలో గంధర్వులు ఉంటారని చెప్తారు, నాగులు ఉంటాయని చెప్తారు. గిట్టల పక్కన అప్సరసలు ఉంటారటండి. అలాగే పృష్ఠభాగాన వెనక వైపు భాగాన లక్ష్మీదేవి స్థిరవాసంగా ఉంటుందటండి. నాలుకలో వరుణుడు, కుడి చెక్కిలిలో యముడు, ఎడమ చెక్కిలిలో ధర్మదేవత ఉంటారట. అందుకే పెద్దవారు అన్నారు, గవాంచ అనుగమనం సర్వపాప ప్రణాశనం, గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అని. గోవులో లేనిదంటూ ఏమీ లేదు, సమస్తము ఆ శరీరమందు నిక్షిప్తమై ఉంది అని పరాశర సంహిత చెప్పింది. దాన్ని అందరూ పాటిస్తున్నారు, అనుసరిస్తున్నారు, ఆనందిస్తున్నారు. అందుచేత ఇంటిలో గోవు ఉంటే అన్ని రకాల కోరికలు తీరినట్లే, సమస్త తీర్థాల్లో మునిగి తేలినట్లే, సమస్త దేవతలను ప్రార్థించి పూజించినట్లే. కనుక గోవులో సమస్త దేవతలు ఉంటారు నిజమేనా అండి అన్న సందేహం అక్కర్లేదండి. హైందవ సాంప్రదాయంలో గోవు పరమ పవిత్రమైనది. గోవు నుంచి వచ్చే పాలు, గోవు నుంచి వచ్చేటువంటి పాల నుంచి వచ్చే నెయ్యి, ఏమండి దాని శరీరం నుంచి వెలువడేటువంటి మూత్రము, పేడ, ఇవన్నీ కూడా పరమ పవిత్రంగానే మనం భావిస్తాం. ఇప్పటికీ చాలా ఇళ్లల్లో గోవు పేడతోనే ఇల్లు అలకటం అంతా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి గోవు నుంచి అక్కర్లేని పదార్థం అంటూ ఏదీ లేదు. ఈవేళ రేపు చాలామంది అనారోగ్య పరిస్థితిలో గోమూత్రాన్ని పానం చేయడం కూడా మనం చూస్తున్నాం. ఏది పనికిరా చెప్పండి? గోవు సర్వాంతర్యామి, గోవు సకల దేవత మూల విరాట్ అని చెప్తే నిజమవుతుంది. కనుక గోవుని మనం పరమ పూజ్యంగా భావించాలి, పూజించాలి. ఆ గోసంతతి కలకాలం నిలబడేలాగా కాపాడుకోవాలి.